హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను. ఫ్రెండ్స్, వెరీ రేర్గా మీకు మార్కెట్లో కనిపించే కలర్తో ఒక అందమైన చక్కనైన పాష్ లుక్ ఇచ్చే కార్తో మీ ముందరకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఒకవేళ కనుక మీ ఇంట్లో కనుక కిడ్స్ కానీ ఉన్నట్టయితే, మీ లైఫ్ పార్ట్నర్ కానీ ఎవరికైనా కనుక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇది best కార్ అన్నట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పేరు వచ్చేసి, వెహికల్ నేమ్ వచ్చేసేసి వాల్స్ వ్యాగన్ car అనమాట. ఇది వచ్చేసి దీని యొక్క సబ్ మోడల్ కనుక చూసుకున్నట్టయితే టయాగన్ జీటీ ప్లస్ వెహికల్ అనేది సేల్కి రావడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఓనర్ అనే అతను 2021లో వెహికల్ అనేది తీసుకోవడం అనేది జరిగింది. అండ్ కార్ అయితే మంచి కండిషన్లో ఉంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడే షోరూమ్ నుంచి వచ్చిన కార్ అన్న టైప్లో లుక్ అనేది ఉంది. ఎందుకు అంటారా, ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి మన సైడ్ నుంచి అయితే సర్వీసింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒక కొత్త లుక్, ఒక షైన్ వచ్చే విధంగా మేము వెహికల్ని అయితే రెడీ చేసేసాము. ఇంకా వెహికల్ వచ్చేసి అది కాకుండా ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే, టైర్ గ్రిప్ పరంగా చూసుకున్నట్టయితే ఓనర్ అనే అతను వెహికల్ని అయితే చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు. కాబట్టి మీకు ఆ రిచ్ లుక్, కొత్త లుక్ అనేది వెహికల్కి ఇప్పటికీ ఉందన్నమాట. మీకు గనక ఈ కార్ నచ్చకపోతే మనీ బ్యాక్ గ్యారంటీ అనే దావాతోని వెహికల్ అనేది పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే 100కి 1000% కాన్ఫిడెంట్ అనమాట, ఈ వెహికల్ ఖచ్చితంగా సేల్ అవుతుంది. అండ్ కళ్ళు మూసుకొని వెహికల్ తీసేసుకుంటారు. ఎందుకంటే ఇంత మంచి వెహికల్ తక్కువ ధరకు వస్తున్నప్పుడు ఎవరైనా ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంకా వెహికల్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే, ప్రైసింగ్ విషయాన్ని చూసుకున్నట్టయితే దీని యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసి 28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. సో అక్షరాల 28,000కి ఈ కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 4 సీటర్ వెహికల్ ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఒకటి 6 సీటర్ వెహికల్ కూడా పెట్టాను. సో ఎవరైనా కనుక, అంటే రెగ్యులర్గా మనం 4 seater vehicles, two wheeler vehicles ఇట్లాంటివి పెడతాము. 6 సీటర్ వచ్చేసేసి వెరీ రేర్ అనమాట. సో అది నేను పెట్టాను అనమాట. సో చూడండి, మీకు గనక నచ్చినట్టయితే ఆ వెహికల్ కూడా, అంటే 6 అంటే యాజ్ ఇన్ 7 సీటర్ అనుకోండి. Because మనకు వచ్చేసేసి వెనకాల 4 4 అన్నట్టుగా ఇట్లా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అంటే ఎవరైతే జాయింట్ ఫ్యామిలీ పరంగా ఉంటారో వాళ్ళ కోసం అన్నట్టుగా వెహికల్ పెట్టాను. సో ఈ వెహికల్ వచ్చేసి 4 సీటర్ వెహికల్, కండిషన్ అయితే చాలా బాగుంది. టూల్ కిట్ కూడా ప్రొవైడ్ అనేది చేశారు. ఎక్స్ట్రా టైర్ అనేది కూడా ఉంది. మీరు టూర్ ట్రిప్పింగ్ కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే వెనకాల లగేజ్ చాలా స్పేషియస్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మంచిగా గేర్ సిస్టమ్ అనేది ఉంది. వెహికల్ అయితే చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు. నెగోసియేషన్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఫైనల్ ప్రైస్ 28,000. నచ్చినట్టయితే ఇమ్మీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్తో మాకు కాంటాక్ట్ అవ్వండి. అలానే మీరు కూడా కనుక మీ వెహికల్ని సేల్ చేయాలి అనుకుంటే తక్కువ ప్రైసింగ్ ఉంటే మాత్రమే మేము ఛానల్లో పోస్ట్ చేస్తాము. అదర్వైజ్ మాకు ఉన్న కాంటాక్ట్స్ త్రూ ఒకవేళ మీ చెప్పిన ప్రైసింగ్ ప్రకారంగా మనము బయట కూడా సేల్ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట.
జస్ట్ మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఏవైతే తక్కువ budget వెహికల్స్ ఉంటాయో, ఎమర్జెన్సీ సేల్ వెహికల్స్ ఉంటాయో అవి మాత్రమే ఛానల్లో పోస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని ఇలాంటి తక్కువ ధర బ్యూటిఫుల్ మంచి గుడ్ లుకింగ్ cars కోసం సొంత కార్ కల నెరవేర్చుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇమ్మీడియట్లీ నచ్చిన కార్ చూసుకొని మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. And thank you very much friends for supporting, and please subscribe to our channel and do share it to your friends whoever are interested in purchasing.